హలో అండి, welcome to Sai Balaji K S Boutique. ఇప్పుడు మనం చూపించేది, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, చాలా మంచి శారీస్ పెట్టుబడికి తీసుకొచ్చాం. బెనారస్వి అర్కా సిల్క్ అని. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. ఆల్రెడీ మన పేజ్లో ఈ పర్టికులర్ శారీ వీడియోస్ చాలా ఉన్నాయి. అండ్ రిపీట్ కస్టమర్ డిమాండ్ మీద మళ్ళీ రీస్టాక్ చేసాం అనమాట. డిజైన్స్ చూడండి. సో ఇలా మొత్తం చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇలా బుటీస్ వస్తాయన్నమాట. ఆల్ ఓవర్ షిబోరి డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ ఫ్యాబ్రిక్. అండ్ ఇలా డిజైన్ వస్తుంది. నేను డిజైన్స్ చూపిస్తాను, తర్వాత కలర్ కాంబినేషన్స్ చూపించాక ఒక శారీ ఓపెన్ చేస్తాను. పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో చూడండి. అన్ని shibori tie and dye pattern వస్తుంది. దీనికైతే కాంట్రాస్ట్ డై వచ్చింది బార్డర్ కూడా. దీనికి కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ అనమాట. సాఫ్రాన్లో ఉంది డార్క్ గ్రీన్కి. చూడండి, చాలా బ్యూటిఫుల్ శారీస్. ఇది కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్. సో దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసరికి కేవలం సిక్స్ డబల్ నైన్ అండి. సో నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. ట్వెల్వ్ డబల్ నైన్ది సిక్స్ డబల్ నైన్కి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. చూడండి, ఇదంతా పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. చూడండి, శారీ డీటెయిలింగ్ వచ్చేసరికి ఇలా ఉంది. అండ్ మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ చూడండి, చాలా నీట్గా ఉంటాయి, ఎలిగెంట్గా ఉంటాయి శారీ డిజైన్స్. నేను మళ్ళీ కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ కేవలం. సో కావాల్సిన వాళ్ళు six three zero two zero five zero one double four మన వాట్సాప్ నంబర్, మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. Thank you.